ఇన్వాస్ ఫంక్షన్ హాల్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. జీవీఎంసీ డెబ్బై మూడో వార్డు సమతానగర్లో ఇన్వాస్ ఫంక్షన్ హాల్ వ్యవస్థాపకులు కర్నెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్ర ప్రారంభోత్సవానికి Pedagantyada Newport circle inspector Kameswararao మరియు దుర్గానగర్ శ్రీ దుర్గాదేవి ఆలయ కమిటీ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతం గాజువాక పరిసర ప్రాంతాల్లో ఎండలు ముదురుతున్న సమయం చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమన్నారు. అత్యవసర సమయంలో మాత్రమే బయటకు వెళ్లాలని, అలా వచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ఎండలు తీవ్రత అధికంగా రిపీట్ ఎండల తీవ్రత అధికంగా ఉండడం వలన ఈ సమతానగర్ ప్రాంతంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Karneddi Srinivasarao, Indira, R Apparao, Chandrasekhar, Nakka Lakshmanarao, K Chinnarao, B Ramakrishna, T Trinatharao, P Ramarao, Y V Ramana, P Dhanunjay మరియు ఇన్వాస్ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న.
మజ్జిగ చలివేంద్రం ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇన్వాయిస్ శ్రీనివాసరావు గారు వారి సౌ- సౌజన్యంలో గత నాలుగు సంవత్సరాలుగా ఎంతో దిగ్విజయంగా నడిపారు. ఇది ఐదవసారి. ఇది శుభప్రదంగా ముందుకు సాగాలని, ఎందుకంటే ఈ సమతా నగర్లో ఈ కూడలి స్టీల్ ప్లాంట్కి ఎంప్లాయీస్ కానీ ఇతర నిర్- నిర్వాసితులు కానీ చాలా.
అందరికీ నమస్కారం. అలాగే ఎన్వస్ శ్రీనివాస్ గారు అంటే పబ్లిక్లో ఓ మంచి పేరుంది. మనసున్న మనుషులకే ఇలాంటి కార్యక్రమం చేయడానికి జరుగుతాయి. ఇలాంటి వ్యక్తులకి ఎల్లవేళలా భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. అలాగే ప్రజల అభిప్రాయ అనురాగాలు కూడా ఉండాలి. ప్రజలకి ఇలాంటి సేవ చేసుకునే అవకాశం ఆయనకి ఇంకా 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 ఉండాలని కోరుకుంటూ, మరి మరి మిత్రులందరికీ కూడా మేము శిరసు వంచి నమస్కరిస్తూ, అలాగే ప్రజలు ఇలాంటి కార్యక్రమం చేసే వ్యక్తుల్ని అభినందించాలి. అలాగే ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఈ యొక్క ఈ సెలవులో ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తూ మరి భావితరాలు తీసుకెళ్ళి మంచి అనేదాన్ని కృషి, కృషి అంటే ఏంటి, మంచి అనేది తెలియపరచడం ప్రజలకి. ఇలాంటి కార్యక్రమం మన శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఇంత చక్కగా ఈ కార్యక్రమం చేయడం చాలా చాలా సంతోషం ఇస్తూ, అలాగే మీడియా వారు కూడా ఇది అంత లెక్క తీసుకెళ్ళాలి. మంచిది ప్రజల్లో పంచగలిగితేనే అందరూ వన్ బై వన్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొంచుకుంటారు. అందుచేత మరొకసారి మా మిత్రులందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తూ, మీడియా మిత్రులు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటారు.
అలాగే దాన్ని బేస్ చేసుకొని ఈ ప్రజలకు మరికొద్దిగా ఉపయోగకరంగా ఉండాలని కన్వెన్షన్స్తో పాటుగా ప్రతి వేసవిలో ఒక రెండు మూడు నెలలు మనం ఈ మజ్జిగ చలివేంద్రం పెట్టి, ఇక్కడ చూస్తే స్టీల్ ప్లాంట్కి వెళ్ళేవారు చాలా ఈ ఈ హైవేలో మ్యాక్సిమం ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి వచ్చే జనాలకి అందుబాటులో ఉంటుంది ఈ సమ్మర్లో అని ఇది పెట్టడం జరిగింది. అలాగే బాబా గారి ఆలయం నిర్మించి దగ్గర పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఆ ఆ బాబా గారి ఆలయం దగ్గర నుండి ఇవి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఇప్పుడు ఇన్వాస్ సంస్థ ద్వారా ప్రజలకి అందుబాటులో ఉంచి ఇది ప్రజాసేవ చేసుకునే అవకాశం మాకు ఈ ఇచ్చినందుకు ఆ ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా వారికి సహకరించినందుకు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథి సిఐ గారికి ఎంతో ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎంతో వాల్యుబుల్ టైము ఈరోజు మా కోసం స్పెండ్ స్పెండ్ చేసి టౌన్ నుంచి కూడా ఆయన వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఓపెన్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మీడియా వారికి, మిగతా మా సభ్యులందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఓపెన్ చేసినటువంటి శ్రీ కె రామేశ్వరరావు గారు, సిఐ గారు వచ్చారు. వారికి మేము శ్రీనివాస్ గారి తరఫున కృతజ్ఞతలు ఒకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాలు చేయటం, చాలామంది మజ్జిగ అనేది కొంచెం పలచగా ఇవ్వటం, లేకపోతే క్వాలిటీ లేకుండా ఇవ్వటం, లేకపోతే మంచినీరు ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈయన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా, ఇక్కడ బాటసారులందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా అందరికీ మంచి మజ్జిగ ఇవ్వటం జరుగుతుంది. అందుకని ఇన్వాస్ అధ్యక్షులైనటువంటి మన శ్రీనివాస్ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు మరిన్ని ఇవ్వాలని, తద్వారా మరిన్ని కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేయగలటానికి వారికి శక్తి యుక్తి కలిగి ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.